గుంటూరు నగరంలోని కొరటిపాడు మార్కెట్ సెంటర్ నందు నందమూరి తారక రామారావు ఇరవై ఎనిమిదో వర్ధంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు భారీ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు వెంకటేశ్వర్లు, శివరామకృష్ణారెడ్డి, కార్యకర్తలు, అభిమానులు భారీ ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు మన అన్నగారు నందమూరి తారక రామారావు గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాన కార్యక్రమాలు చక్కగా జరుగుతూ ఉన్నాయి. ఈ ఇది ఒక అన్నగారికే తగును తప్ప ఇంక ఎవరికి వల్ల కాదనేది చెప్పగలం. అంతేకాకుండా ఇది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు గొప్పతనం కూడా. ప్రతి కార్యక్రమం దిగ్విజయం చేస్తూ ఉన్నారు ఈ నాలుగున్నర ఏళ్ళ నుంచి. ఇదే విధంగా జీవితకాలం చేస్తారని చెప్పేసి ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతి జరుపుకోవటం, తెలుగు ప్రజలందరూ ఈ కార్యక్రమాన్ని తన సొంత కార్యక్రమంగా భావిస్తూ చేస్తున్నారు. ఇదే విధంగా అన్న ఎన్టీఆర్ విగ్రహానికి త్వరలోనే ఇక్కడ భూమి పూజ జరగబోతుందని మళ్ళీ చెప్తున్నాము. ఇంకో విషయం ఏంటంటే అన్న ఎన్టీఆర్ గారికి భారతరత్న ఇవ్వాలని ఈ ఈ ఈ సభా వేదికగా కోరుకుంటున్నాము.